Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసేవాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండలేదు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే ఈరోజు నా బర్త్డే అనమాట. సెప్టెంబర్ సెకండ్ నా బర్త్డే. ప్లీజ్ అబ్బా బ్లెస్ చేయండి, మన సబ్స్క్రైబర్స్ అందరూ బ్లెస్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఎంత బర్త్డే లేదైనా మన డైలీ వ్లాగ్ అనమాట, డైలీ రొటీన్స్ పనులు అయితే ఉంటాయి కదా, ఇక తప్పదు. ఏదైనా పెళ్ళి కాకముందు, పిల్లలు పుట్టకముందు, ఇంక తర్వాత ఏముండదు బర్త్డే అయినా ఏమైనా. కాకపోతే ఇంకా ఇంట్లోనే కదా అని చెప్పేసి హెడ్ బాత్ చేసేసి సింపుల్గా అయితే రెడీ అయ్యానమాట. ప్లీజ్ అబ్బా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ నన్ను బ్లెస్ చేయండి, విషెస్ అయితే చెప్పండి అబ్బా. ఇక పుట్టినరోజులైనా పండగలైనా ఇక ఆడవాళ్ళకి తప్పదు కదండి, చేసుకునే పనులు అయితే ఖచ్చితంగా చేయాలి. నేను మార్నింగ్ ఏంటంటే వర్షం పడుతుందని చెప్పేసి ఇంకా బట్టలు అయితే ఉతకలేదు, ఇంక కొంచెం మబ్బు తేలిపోయింది, గాలి వస్తుంది కదా అని చెప్పేసి మళ్ళీ బట్టలు అయితే వాష్ చేశాను అనమాట. ఇంకా వ్లాగ్ అయితే ముందు ముందు ఎలా ఉంటుందో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా నేనైతే ఇక బట్టలు అయితే ఆరేసి ఇంకా వ్లాగ్లోకి అయితే వచ్చేద్దాం అబ్బా. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే బోండాలు టిఫిన్కి అయితే మేమైతే బోండా అంటాము, బోండా వేద్దామని చెప్పేసి ఇంకా బోండాకైతే ప్రిపేర్ చేసి ఆల్రెడీ బోండాలు అయితే కొన్ని వేసాను. ఇంకా పిండి ఉందని చెప్పేసి చేస్తున్నాను. ఆడవాళ్ళకి ఇక పుట్టినరోజులైనా పండగలైనా ఈ వంట మాత్రం అస్సలు తప్పదండి. సంతోషం వచ్చినా మనమే వంటలు చేయాలి, బాధ వచ్చినా మనమే వంటలు చేయాలి. ఇంక ఈ బాధలు ఈ సమస్యలు అనేది తగ్గవు. ఇంకా ఇంకా ఆ రోజైతే ఇంకా బోండాలు అయితే వేసి ఇంకా చట్నీకి అయితే పల్లీలు అవన్నీ వేసుకొని అందరికీ తెలిసిందే కదా, నేనైతే ఒక రెండు టమాటాలు అయితే వేసాను అనమాట, చట్నీ టేస్ట్ ఉంటుందని చెప్పేసి. ఇంక నేను అవి ప్రిపేర్ చేసే లోపల ఇంకా అమ్మమ్మ మనవరాలు ఇద్దరు అయితే ఇంకా బ్రష్ చేస్తున్నారు. మా పాప కూడా అందరు బ్రష్ చేస్తున్నారు కదా అని చెప్పేసి తను కూడా బ్రష్ కావాలని చెప్పేసి ఇంకా తనకి ఒక బ్రష్ ఇస్తే తను కూడా బ్రష్ చేస్తూ ఉంది. ఒకసారి హాయ్ చెప్పమ్మా అనగానే ఇంకా నవ్వుతూ ఉంది. బయట డిస్టర్బెన్స్ వల్ల ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా అసలు మాకు వర్షం అయితే అసలు ఆగలేదబ్బా, నాలుగు రోజుల నుంచి వస్తూనే ఉంది, అసలు ఇప్పటికీ పడుతూనే ఉంది. ఇంకా నీళ్ళు తట్టలే కొన్ని కొన్నిగా చిన్న చిన్నగా అయితే నీళ్ళు అయితే పోతున్నాయి. ఇంకెట్నో దేవుడి దయ వల్ల అయితే కరెంటు అయితే బాగానే ఉంది. చాలా అసలు విజయవాడలో అయితే చాలామంది పాపం కొట్టుకుపోతున్నారు, సరైన సదుపాయాలు లేక చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు పాపం వాళ్ళని. దేవుడి దయవల్ల ఇంతటితో మాటలు అయితే అయిపోవాలని అయితే అనుకుంటున్నాను. ఇంకా తర్వాత మా తోటికోడలు అనమాట విషెస్ చెప్తుంది. విషెస్ చెప్పి ఇంకా తర్వాత నీళ్ళు హౌస్ మీద మాకు పారిపోవడం, నీళ్ళు పోవడం వల్ల మురుకులు అయిపోయినాయి, ఎలా ఉన్నాయి ఏందని అడుగుతుంటే లేదు పారిపోసిన ఉంటే హౌస్లో మొత్తం మంచిగా వస్తుంది అని చెప్పేసి నేను అంటున్నాను.
ఇంకా మాది మా తోటికోడలు వాళ్ళు మా రూమ్ పక్క పక్కనే అనమాట. నా వీడియోస్ ఫస్ట్ నుంచి చూస్తున్న వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇంకా మొ వర్షం కారణంగా ఇక మొత్తంలోనే ఇంకా గిన్నెలకు తోమాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడ చూడండి వాటర్ అయితే బాగున్నాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా టిఫిన్ చేసిన గిన్నెలు అవన్నీ ఉంటే మొత్తం దగ్గర ఇంకా నేను కడుగుతున్నాను. ఇంకా ఆ రోజు చికెన్ అయితే తీసుకొచ్చుకున్నాము. చికెన్కి అందరికీ తెలిసిన ప్రాసెసే కదా, నేను కూడా చాలా సింపుల్గా అయితే ఇంకా చికెన్ కర్రీ అయితే చేశానమాట. స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియో సెకండ్ సెప్టెంబర్ సెకండ్నే వీడియో అనమాట షూట్ చేశాను. కాకపోతే కొంచెం జలుబుగా చే జలుబు చేసి తలనొప్పి వస్తుందని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను. ఈ రోజున నాలుగో తారీఖు అనమాట, సెప్టెంబర్ నాలుగో తారీఖు. ఇంక ఈ రోజు అయితే వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇప్పుడే అనమాట అప్లోడ్ చేద్దామని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా నా బర్త్డే రోజు అయితే ఇంకా కేక్ అలాంటిది అయితే ఏం కట్ చేయలేదబ్బా, ఇంకెందుకులే అని చెప్పేసి కేక్ ఏం కట్ చేయకుండా మామూలుగా అయితే కొన్ని ఫొటోస్ ఇంకా మార్నింగ్ బయలుదేరిన దాంట్లోనే ఇంకొద్దిగా ఫొటోస్ గుర్తుగా ఉంటాయని చెప్పేసి నేను దిగాను. తర్వాత నా చిన్నప్పటి ఫొటోస్, నా టెన్త్ క్లాస్ ఫొటోస్ ఇవన్నీ అయితే నేను షేర్ చేయాలంటే ఒక ఆలోచన వచ్చింది. మీకు ఎస్ ఇష్టమైన అనేది అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఒక రోజు అయితే నా ఫొటోస్ అయితే ఖచ్చితంగా అయితే షేర్ చేస్తాను. మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ ఎవరు అందుబాటులో లేరు. గెట్ టుగెదర్ పెట్టుకున్న దానికైనా ఇది ఒక వీడియో లాగా వస్తుందని చెప్పేసి నా ఆలోచనలో అయితే ఉన్నాను. మీరు కనుక నచ్చితే కనుక పెట్టండి ఫొటోస్ అంటే ఖచ్చితంగా ఫొటోస్ అయితే చూపిస్తాను. ఇంకా కర్రీ ప్రాసెస్కి అయితే వచ్చేసి ముందుగా ఆయిల్ వేసుకొని తర్వాత ఆనియన్స్ కరివేపాకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత నేను వచ్చేసి ఆనియన్, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి అయితే ఒకసారి మిక్సీ పడతాను అనమాట. మిక్సీ పట్టి పేస్ట్ వేసి ఇంకొంచెం పసుపు అయితే వేసుకొని ఆ పసుపు అనేది పచ్చివాసన పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్ తేలే వరకు ఇంకా వాష్ చేసిన చికెన్ అయితే ఇంకా తాలింపులో వేసుకుని ఆ తాలింపు ఫ్రై అయిన తర్వాత మంచిగా చికెన్ ఉడికిన తర్వాత ఇంకా ఉప్పు వేస్తాను అనమాట. ఉప్పు కారం వేస్తాను. పసుపు మనం ఆల్రెడీ వేసుకుంటాం కదా, ఇదంతా మళ్ళీ కారం ఉప్పు అనేది చికెన్ ముక్కలకైతే పట్టే వరకు అయితే మంచిగా మళ్ళీ ఒకసారి అయితే ఫ్రై చేసుకుని రెండు టమాటాలే వేసుకున్నాను అనమాట. ఎక్కువగా ఉంటే తీయగా ఉంటుంది అని చెప్పేసి ఒక రెండు టమాటాలు అయితే కట్ చేసుకొని ఇంకా మొత్తం ఉడికే వరకు అయితే మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఏంటంటే నాకు టేస్ట్కి ఉప్పు సరిపడినట్లేదు, మళ్ళీ ఉప్పు అయితే ఇంకా చూసుకొని గరం మసాలా, చికెన్ మసాలా అందరి ఇంట్లో ఉంటున్నా ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా వేసుకొని ఒకసారి అయితే చికెన్ మొత్తాన్ని అయితే కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే అలా ఉంచుకోవచ్చు, లేకపోతే ఒక చిన్ని గ్లాస్ వాటర్ పోసుకుంటే ఏంటంటే కర్రీ అనేది గ్రే వస్తుంది. నేనైతే కొంచెం పోసాను అబ్బా, ఇంకా నాకైతే ఇలా వచ్చింది. ఇంకా మనకి ఇలా కర్రీ అయితే ఆయిల్ తేలుతున్నప్పుడు ఇంకా మనమైతే గ్యాస్ స్టవ్ ఆన్ ఆఫ్ చేసుకోవడం అనమాట. ఇంకా బర్త్డే స్పెషల్ అంటే ఇంకేముంటుంది అబ్బా, చికెన్ అను అన్నం అయితే చేశాను. ఇదే అనమాట బర్త్డే స్పెషల్ వచ్చేసి.
ఇంతవరకు అయితే ఈ వీడియోని అయితే చూసిన వాళ్ళకైతే పేరు పేరున thank you అబ్బా. కానీ వర్షాలు తగ్గాలని చెప్పేసి అయితే ప్రేయర్ చేయండి. వర్షం కోసం ఎంతైతే వెయిట్ చేసామో అంతకి రెండింతలు అయితే వర్షం అయితే వస్తుంది. ఇంకా వర్షం అయితే మూడు రోజులకి ఇప్పుడు కాగింది అబ్బా. వర్షం అయితే కొంచెం నీళ్ళన్నీ అయితే తగ్గిపోయాయి. కొంచెం ఇక ప్రశాంతంగా ఇంతటితో దేవుడి దయ వల్ల వర్షం అయితే పడకుండా ఉంటే బాగుండైతే అనుకుంటున్నాను. ఇక చూడాలి. ఒకసారి అయితే బయట వాతావరణం చూపిస్తా చూడండి.
ఇంకా మాకు నీళ్ళు అయితే ఎట్నో పోయాయి. ఇంకా అటు సైడ్ అయితే నీళ్ళు ఉన్నాయి. ఇంకా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే ఉండడం వల్ల డీజేలు పెడితే ఇంకా మా పాప మా తోటికోడలు అయితే ఇంకా మొత్తంలో కూర్చొని డీజేకి వెళ్ళి చూస్తుందని చెప్పేసి ఇంకా పాపను కూడా చూపిస్తున్నాను అనమాట. చిన్నపిల్లలందరూ ఇంకా వెనకబడి డీజే వెనక అయితే పోతూ ఉన్నారు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ అబ్బా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.